కూటమి ప్రభుత్వం ప్రజలకు తీరని ద్రోహం చేస్తుందని సూళ్లూరుపేట మాజీ ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య అన్నారు. ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా తిరుపతి జిల్లా నాయుడుపేట మండల పరిధిలోని పుదూరు, పుడేరు గ్రామాల్లో కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ముందుగా రచ్చబండ నిర్వహించి అనంతరం కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే సంజీవయ్య ప్రతి ఇంటి వద్దకు వెళ్లి ప్రజల వద్ద నుంచి సంతకాలను సేకరించారు.
నిలవ నాకులు అన్నం పెట్టి పెరుక్కుంటారు ఎవరన్నా. న్యాయం అనేది దేవుడు చేస్తాడు ఎప్పుడైనా. ఈ ఊరే సార్ మాది, తనమ్మ మా కొడుకు ఉన్నాడు ఆడ సూపర్వైజర్ బల్లకాడ. అందుకనే ఈ పని చేసిన ఉండలా ఆయనే దండం పెట్టుకుని టెంకాయ.
ఏ ముఖ్యమంత్రి కూడా ఈ రోజుకి సాధించని కార్యక్రమం 17 మెడికల్ కాలేజీల్ని ఒక్క ఉదుటిన శాంక్షన్ చేపించి సుమారు 9,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఆ మెడికల్ కాలేజీని పూర్తి చేయడానికి మొదలుపెట్టి 7 మెడికల్ కాలేజీలు అన్ని విధాలా పూర్తి చేసి వాటిల్లో పేద విద్యార్థులు చదువుకోవడానికి కూడా అవకాశం వచ్చింది. 750 మంది పిల్లలు అక్కడ డాక్టర్లుగా రూపాయి ఖర్చు లేకుండా చదివే పరిస్థితి, చదివించే పరిస్థితి. దాంతోపాటు మళ్ళీ ఇంకో 4 మెడికల్ కాలేజీలు పూర్తి అయిపో వచ్చాయి. జగనన్న ఎలక్షన్ వచ్చేటప్పటికి పూర్తిగా వచ్చాయి. మొన్న ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ 2 మెడికల్ కాలేజీలు కూడా 150 సీట్లు ఇస్తామయ్యా, 250 సీట్లు ఇస్తామయ్యా, మీరు మరి విద్యార్థిని చేర్చుకోమంటే మాకొద్దు మాకొద్దు, డాక్టర్లు ఈ పేదవాళ్ళకి డాక్టర్లు అవ్వాల్సిన అవసరం లేదు, కాబట్టి మాకు సీట్లు వద్దు, వాటిని ప్రైవేట్ చేస్తామంటున్నారు. దాంతోపాటు ఇంకొక 7 మెడికల్ కాలేజీలు ఉన్నాయి, అంటే ఇంకో 6 మెడికల్ కాలేజీలు, 17 మెడికల్ కాలేజీలు ఒక 3,000 కోట్ల రూపాయలు ఖర్చు పెడితే ఈ 17,000 9,000 కోట్ల రూపాయలు జగన్ ఖర్చు పెట్టాడు. ఇంకొక 3,000 ఖర్చు పెడితే 17 మెడికల్ కాలేజీలు, ఆ 17 మెడికల్ కాలేజీతో పాటు 17 స్పెషాలిటీ ఆసుపత్రులు పేదవాళ్ళకి అందుబాటులోకి వస్తాయి. ఆయన ఏమంటున్నారంటే పేదవాళ్ళు డాక్టర్లుగా చదవాల్సిన అవసరం లేదు, ఈ డాక్టర్లు అనేది పెద్దవాళ్ళకే సంబంధించింది, వాళ్ళే చదువుకుంటారు, ఆసుపత్రులు కూడా పెద్దవాళ్ళకి ఇచ్చేస్తాము, వాళ్ళు డబ్బులు సంపాదించుకుంటారని మన సొమ్ముతో, ప్రభుత్వ సొమ్ము అంటే మన సొమ్ము, అది ప్రజల సొమ్ముతో, ప్రజల సొమ్ము 9,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి కట్టిన మెడికల్ కాలేజీల్ని ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేస్తారంట. ఇచ్చేసి వాళ్ళని వ్యాపారం చేసుకోమంటారంట, వాళ్ళని వ్యాపారం చేసుకోమంటారంట. దానికి జగన్ ఒప్పుకోట్ల. ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీలు పేద బిడ్డలు చదువుకున్నాటికి, పేదలకి మంచి ఆరోగ్యం ఇచ్చేదానికి కట్టిన మెడికల్ కాలేజీలు ఇవి. ఇవి ప్రభుత్వమే నడపాలి, ఉచితంగా పేద విద్యార్థుల్ని డాక్టర్లుగా చదివించాలి, ఉచితంగా పేదలకి ఉచిత వైద్యం ఈ ప్రభుత్వ ఆసుపత్రిలో జరగాలని జగనన్న డిమాండ్ చేస్తా ఉన్నాడు. మరి జగనన్న ఎన్ని చెప్పినా ఆయన వినే పరిస్థితి లేడు. ప్రైవేటు వ్యక్తులకి వీటిని దారాదత్తం చేసి వారి ద్వారా ముడుపులు ముట్టుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. దీన్నైనా ఎట్టైనా ఆపాలని జగనన్న ఈరోజు కంకణబద్ధుడై కంకణం కట్టుకొని మళ్ళీ ఈ రాష్ట్రంలో ఉన్న పేద ప్రజలందరినీ సమాయత్తం చేస్తూ ఈ విధంగా రచ్చబండ కార్యక్రమము, లేదంటే గ్రామాల్లో రచ్చబండ కార్యక్రమం పెట్టి గ్రామాలందరినీ సమాయత్తపరిచి వాళ్ళకి తెలియజేసి ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజ్ అంటే మన సొమ్ముతో కట్టిన మెడికల్ కాలేజీని ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వకుండా, దాతం చేయకుండా ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రభుత్వ పరంగా నడవాలి, ప్రభుత్వమే నడపాలి, పేద విద్యార్థులు ఉచితంగా చదువుకోవాలి, పేదలకి ఆరోగ్యం చేరాలని ఈ సంతకాల సేకరణ కోటి మంది దగ్గర సంతకాల సేకరణ చేసి మరి ఒక ఉద్యమం లాగా దీన్ని నడిపి మరి గవర్నర్ గారికి అందిస్తే గవర్నర్ గారి ద్వారా దీన్ని ఆపించాలని జగన్మోహన్ గారి యొక్క ప్రయత్నం. దానికి మీరందరూ సహకరించాలి. మీరందరూ కూడా సంతకాలు పెట్టి అయ్యా ప్రభుత్వం సొమ్ముతో అంటే మా సొమ్ముతో కట్టిన మెడికల్ కాలేజీలు ప్రభుత్వమే నడపాలి, ప్రభుత్వ ఆధ్వర్యంలో ఉండాలి, మా బిడ్డలు చదువుకోవాలి, మేము కోట్లాది రూపాయలు పెట్టి మా బిడ్డలు చదివించుకోలేము. ఎందుకంటే ప్రైవేట్ వ్యక్తుల జోలికి వెళ్తే అదే మెడికల్ సీట్ కావాలంటే 2 కోట్లు 3 కోట్లు డొనేషన్ కట్టాలి, ఇంకొక 2-3 కోట్లు ఫీజులు కట్టాలి 5 సంవత్సరాలకి, దాంతోపాటు హాస్టల్లో ఉండడానికి డబ్బు కట్టాలి. అదే ప్రభుత్వ ఆధ్వర్యంలో ఉంటే ఉచితంగా రూపాయి ఖర్చు లేకుండా సీట్ వస్తుంది మన పేద బిడ్డకు కూడా. మరి హాస్టల్లో ఉంటే జగనన్నే భోజనం పెట్టి హాస్టల్ వసతి కల్పించి వసతి దీవెన విద్యా దీవెన ద్వారా డబ్బులు ఇచ్చి పేద విద్యార్థుల్ని డాక్టర్లు చేసేదానికి అవకాశం ఉంటుంది. అందుకే జగనన్న చెప్పిన మాట ప్రకారం మనమందరం నడుచుకోవాలి. మనమందరం కూడా జగనన్నకి ఏదైతే కార్యక్రమం చేపట్టాడో దానికి బాసటగా నిలబడి ఈ కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని విజయవంతం చేసి మనం అందరం కూడా ఈ మెడికల్ కాలేజీల్ని ప్రైవేట్ పరం చేసే కార్యక్రమాన్ని నిలుపుదల చేసే దాంట్లో మీ అందరి పాత్ర, మీ అందరి సహకారం కావాలని మీ అందరూ కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉండా. జై హింద్, జై జగన్, జై జగన్, జై జగన్.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.